హైదరాబాద్ అనేది, సికింద్రాబాద్ అనేది రెండు జంట నగరం. ట్యాంక్ బండు అటువైపు హైదరాబాదు, ఇటువైపు సికింద్రాబాద్. నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మార్చు, ఆ ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు మార్చు. జంట నగరాలు అని దేన్ని అన్నారు? జంట నగరాలు అని దేన్ని అంటారు? ఒకటి హైదరాబాద్, ఒకటి సికింద్రాబాద్. సికింద్రాబాదు స్వతహాగా కార్పొరేషన్ ఉండే, చదర్గఢ్ కార్పొరేషన్ ఉండే అప్పట్లో. కార్పొరేషన్ కాలక్రమేణా హైదరాబాద్గా మారింది, తర్వాత జిహెచ్ఎంసీగా మారింది, గ్రేటర్ హైదరాబాద్. మీకేందంటే విస్తరించుకుంటూ పోయి డెవలప్మెంటు అన్ని ప్రాంతాలు జరుగుతూ మాకేం అభ్యంతరం లేదు. మల్కాజిగిరి డెవలప్మెంట్ అయినా అభ్యంతరం లేదు. సైబరాబాదు, శంషాబాదు ఇవి కాలక్రమేణా మేమే చేసుకుంటూ వచ్చినాం. మీరు కొత్తగా చేసింది కూడా ఏం లేదు. కానీ ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు మల్కాజిగిరి పోవాలి, ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు శంషాబాద్ పోవాలంటే ఎందుకు పోతారు? దేనికి పోతారు? ఇక్కడనే కార్పొరేషన్ ఉంది. ఇదే మన యశోద హాస్పిటల్ ముంగట ఉన్నదే కార్పొరేషన్ ఆఫీస్ అది. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉన్నది. రెండోది, మేము ట్యాక్సులు కడతలేమా? మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడతలేరా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. దీన్ని చాలా సీరియస్గా తీసుకెళ్తాం. పేరు మార్చి లష్కర్ కార్పొరేషన్గా పెట్టే వరకు ఎట్టి పరిస్థితుల్లో, అరే భారతదేశ ప్రపంచం గర్వపడే బోనాల జాతర లష్కర్ బోనాలు జరుగుతాయి. నువ్వు ఆ పేరు మారుస్తామంటే ఏం నీ తాత జాగిరంటున్నా?
దీంట్లో వేరే పార్టీ వాళ్ళని కలుపుకుపోయే
ఎవ్వరు కలిసి వచ్చే వాళ్ళు ఎవరున్నా మాకు అభ్యంతరం లేదు. ఇది రాజకీయాలకు అతీతంగా ఒక పార్టీ పక్షాన కాదు. సికింద్రాబాద్ వాస్తవ్యులుగా, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాస్తవ్యులుగా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వాళ్ళని రావాల్సిందే. డీలిమిటేషనే ఒక తప్పుల తడక. ఎవరైనా డీలిమిటేషన్ చేస్తే ఫిజికల్గా ప్రజల దగ్గరికి పోయి ప్రజల ఒపీనియన్ తీసుకొని చేస్తారు. ఆడ కూర్చొని గూగుల్ మ్యాప్లో తీసుకొని డీలిమిటేషన్ చేస్తే ఫస్ట్ టైం చూస్తాం. ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్ని 150 డివిజన్లు ఉంటే 300 చేసేదాన్ని ప్రజల అభిప్రాయం తీసుకోవాలి కదా. ప్రజాప్రతినిధుల అభిప్రాయం లేకుండా గూగుల్ మ్యాప్లో తీసి మీకు ఇంతెందుకు జిహెచ్ఎంసీల కౌన్సిల్లో దీని మీద చర్చ పెడితే నేను స్టేట్ అవే మేయర్ గారిని అడిగిన, నీకేమన్నా తెలుసా అని. అన్న నాకు కూడా తెలియదు అని. ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? కాబట్టి సికింద్రాబాద్ కార్పొరేషన్ లష్కర్ కార్పొరేషన్గా నామకరణం చేసే వరకు ఎట్టి పరిస్థితుల్లో మేము విరమించేది ఉండదు. రేపు మార్నింగ్ కూడా మీకు కూడా ఇన్విటేషన్ ఇస్తున్నాం. మార్నింగ్ 9:30కి మన దగ్గర ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది. చాలామందిని పిలిచినాం. 11th నాడు లీ ప్యాలెస్లో అందరినీ పిలిచినాం. ఆ తర్వాత 17th programme.
అంటే కంటోన్మెంట్.